wedding mm -hmm. కాలవుడు వచ్చేసాడు అరేయ్ కొట్టుకోండి పట్టుకోండి చూడండి నిలసండి పట్టుకోండి ఆంగల్ పట్టుకోండి అలా ఉచేయడమే దేవుడికి హారతి చేయేటప్పుడు చేయాలి ఇవి ఇళ్ళిది ఇల్లది ఆ ఎందుక వా పెళ్ళికి పోట్లే లేరా ఒక్కసారి నా మీరు గుర్తండి మీరు చెప్పినట్టు పట్టుకోండి మీకు నీ ఉంది నా तो <laughs> आ, तो नमन निशित बोलते पहले इधर बैठ को नहीं तो रह नीने पड़ता है वॉइस बैठी दे जाएगा हाँ जो कैट आए जाए गोल्सो गोल्सो रेड में बैठ मम्मी ठीक है दिल्ली में बैठवा इधर के इधर इधर ना वाहा बिरुद्ध ना ये करते हैं

ఈ కార్యక్రమం వాసు క్లబ్స్ ఇంటర్నేషనల్ వాసిట్ క్లబ్ పపుల్స్ తరపున మరియు యగేపేట ప్రపంచ ప్రపంచ సత్తా మహాసభ తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తపతి జై సంఘం తరపున ఆర్యవేత సంఘ మీడియా కంపెనీ కాకేశ్వర పెళ్లి రోజు సందర్భంగా పెళ్లి రోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు తర్వాత సోమేశ్వర కింఛన్ కూడా పేద మేఖీ కింఛన్ కూడా ఇచ్చారు ఈ విధంగా ప్రతి సంవత్సరం పెళ్లి రోజు తరపున ఏదో కార్యక్రమం చేస్తున్నారు ఇట్లానే ప్రతి పెళ్లి రోజు కూడా ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు ఇది మా అందరికీ కూడా సంతోషకరం ಎನ್ಟಿ ಆರ್ ಜಿಲ್ಲಾ ಆರ್ ಎಸ್ ಸಂಘದ ತರಪ್ಪ ಶುಭಾಕಾಂಕ್ಷಿ ಜಯ